Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. So ఈరోజు నేను మహాశివరాత్రికి పాదయాత్ర చేశాను. సో ఇక్కడ వెంకటపురం నుంచి స్టార్ట్ చేసినామండి. సో ఇంకా మాకు ఫస్ట్ డేనే స్టార్ట్ చేసినాం కాబట్టి చూడండి చాలామంది రష్ ఉన్నారు. ఇంకా మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మెయిన్ టెంపుల్ అండి, అంటే అందరు ఇక్కడ నుంచి మొక్కుకొని ఈ టెంపుల్లో శివాలయంని మొక్కుకొని స్టార్ట్ చేస్తారు. చాలామంది ఊర్లో నుంచి అంటే వాళ్ళ ప్లేస్ నుంచి స్టార్ట్ చేసి ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడ స్వాములు రెస్ట్ తీసుకుంటుంటారు. సో ఈ శివుడిని తీసుకొని చాలామంది పాదయాత్ర కూడా చేస్తారు. ఇక్కడ చూడండి టెంపుల్. సో నేను ఇక్కడ ఉన్న టెంపుల్ని కూడా కవర్ చేశాను. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి మా పాదయాత్ర అనేది. సో మనకి మధ్యలో దారి మధ్యలో ఇంకా మనకి లైటింగ్స్ అవన్నీ కంపల్సరీ, ఎందుకంటే అడవిలో మనకి లైటింగ్ అవన్నీ ఉండవు కాబట్టి. సో టార్చ్ లైట్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. మనకి స్నాక్స్ కానీ ఎవరైనా బై మిస్టేక్ తెచ్చుకోలేదంటే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ పాదయాత్ర స్టార్ట్ చేశాను. సో మేమైతే ఆఫ్టర్నూన్ 1 o'clockకి స్టార్ట్ చేసాం. మార్నింగ్ ఇంట్లో టిఫిన్ చేసుకొని స్టార్ట్ చేసాం. మొత్తం అడవి ఉంటుందండి, అంటే మనుషులు ఇంకా పాదయాత్ర వాళ్ళు తప్ప ఇంకెవ్వరు కనిపించరు. సో చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు. సో నేను సెల్ఫీగా కూడా వీడియో తీసుకున్నాను. ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారండి, నాన్ స్టాప్ నడుస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి దారి మధ్యలో కూడా చాలామంది కొంచెం ఏమంటారు బీద వాళ్ళు కూర్చొని ఉంటారు. మన వంతు ఏమైనా సహాయం చేయాలనుకుంటే మనం చేసుకోవచ్చు. సో కొందరు కూర్చొని అలసిపోయి అక్కడ కూర్చున్నారు. ఇంకా మనకి ఎక్కడ దారి ఉండదు, ఇంకా నడక దారిలోనే మనము కూర్చుకుంటూ వెళ్ళాలి. ఇంకా చూడండి, నేను ఆల్రెడీ టెంపుల్లో చూపించినాను కదా ఈ శివుడిని తీసుకొని వెళ్ళి నడుస్తారని. ఇక్కడ చూడండి లైవ్గా కూడా చూపిస్తున్నాను, వాళ్ళు తీసుకొని నడుస్తున్నారు. సో నలుగురు కంపల్సరీ ఇంకా నాన్ స్టాప్గా అట్లా ఎత్తుకొని శివుడిని వాళ్ళు నడుస్తూ ఉంటారు. సో కొండ ఆ ప్రాంతాలన్నీ ఎక్కుతూ ఉంటారు అట్లనే. సో చాలా హారిబుల్గా అనిపించింది నాకైతే. అంటే మనం నడవడమే కష్టం కదా, అలాంటిది వాళ్ళు అంత పెద్ద విగ్రహంని తీసుకొని నడుస్తున్నారంటే చాలా గ్రేట్. సో ఇక్కడ లేడీస్ కూడా చూడండి, చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి వస్తుంటారండి. ఇక్కడ మనకి అన్నదానం కూడా చేస్తారు. అంటే మనకి స్టార్టింగ్ వెంకటాపురంలో అన్నదానం ఉంటుందో లేదో నాకు అంత ఐడియా లేదు, బట్ నేను ఎప్పుడు చేయలేదు అన్నదానం అక్కడ. సో మనం స్టార్టింగ్ అక్కడ నుంచి చేస్తారు కాబట్టి నాగులుటి అని ఒక ప్లేస్ ఉంటుంది మనకి. సో ఈ నాగులుటిలో కంపల్సరీ భోజనాలు పెడతారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి చాలామంది భక్తులు భోజనాలు కూడా చేస్తున్నారు. సో ఇక్కడ పాలసీ ఏంటి అంటే ఎవరైనా భోజనాలు చేసినా అంటే చాలా వాళ్ళు కూడా ఫ్రీగా రాదు కదా. సో వాళ్ళు అవన్నీ తెచ్చుకోవాలంటే మనం చేసిన తర్వాత మనం హ్యాపీగా ఏమైనా డొనేషన్ చేయాలనుకుంటే అక్కడ డొనేషన్ వాళ్ళు కూర్చొని ఉంటారు, చేయొచ్చు. సో వీళ్ళు కన్సర్న్ పర్సన్స్ అని ఉండరండి. స్వాములు వచ్చిన వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారు, వంట చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు అనేది ఏమి ఉండదు. సో అందరు మన వాళ్ళు అనుకుని అక్కడ కలిసిమెలిసి చేసుకుంటూ వెళ్తారు. సో నా ఆఖరికి నడుచుకుంటూ నడుచుకుంటూ నాగులూటి రీచ్ అయ్యాము. తర్వాత నాగులూటి నుంచి పెచ్చూరు అని, యాక్చువల్గా పెచ్చేరు అని అంటారు, కానీ దాని రియల్ పేరు పెద్ద చెరువు.
సో, ఆ మధ్యలో మనకి నడకదారి వెళ్తున్నాను. సో, ఈ నాగులూరు నుంచి పెద్ద చెరువుకి వెళ్ళే టైం చాలా హారిబుల్, అంటే చాలా హార్డ్‌గా ఉంటది. సో, దీనికి అప్రాక్సిమేట్‌లీ 4 to 5 hours తీసుకుంటది. ఇంకా స్లోగా నడిచే వాళ్ళకి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటది. సో, నాకైతే ఆల్మోస్ట్ 4 to 5 hours తీసుకుంది. సో, నైట్ మొత్తం నడిచినామండి. మేము పెచ్చెరువుకి నైట్ మేము మిడ్ నైట్ 12 ఓ క్లాక్‌కి రీచ్ అయ్యాము. నాగులూటి నుంచి మేము 8 ఓ క్లాక్‌కి అట్లా స్టార్ట్ అయితే 8 అప్రాక్సిమేట్‌లీ 8 ఓ క్లాక్‌కి స్టార్ట్ అయితే మేము 12, 12:30 రీచ్ అయినాము పెచ్చెరువుకి. సో, ఇక్కడ మధ్యలో చూడండి అడవుల్లో మొత్తం కాలుస్తున్నారు. ఇంకా చాలా హ్యాపీగా ఉంటదండి. అంటే ఒక మన టైం అంటూ మనం తీసుకున్నట్టు ఉంటది. చాలా బాగుంటది నడుచుకుంటూ వెళ్తే. నాకైతే మంచిగా అనిపించింది. సో, ఇక నేను విజిబుల్ ఎంతవరకు అవుతుందో అంతవరకు టార్చ్ లైట్ వేసి మళ్ళీ చూపిస్తున్నాను మీకు వీడియో. సో, ఇక్కడ మొత్తం మబ్బుగా ఉంటుందండి. ఓన్లీ మన టార్చ్ లైట్ ఒక్కటే కనిపిస్తుంది. ఇంకా స్వామి స్వామి అని వెనకాల నుంచి ఎవరైనా అరిస్తే అరే మన వెనకాల వస్తున్నారు అని మనకు తెలుస్తుంది, అంతే. కానీ ఇంకా చుట్టుపక్కల పక్కన ఎవ్వరు ఉండరు కాబట్టి మనం టార్చ్ లైట్ వేసుకుని నడుచుకుంటూ వెళ్ళాలి. సో, లాస్ట్ ఇయర్ ఏమైందంటే మేము మిడ్ నైట్ స్టార్ట్ చేస్తున్నాము. కొంచెం అక్కడ నుంచి మాకు ఈ అడవుల్లో ఇంకా ఉంటాయి కదండి పులులు, జంతువులు. సో, మాకు లాస్ట్ ఇయర్ అయితే మిడ్ నైట్ 2 ఓ క్లాక్కి పులి శబ్దం వినిపించింది. మేమైతే 1 కిలోమీటర్ బ్యాక్ ఉరికినాము, అంటే బ్యాక్ వెళ్ళిపోయాము అమ్మ ఇంకా శబ్దానికి. తర్వాత మళ్ళీ వేరే స్వాములు వచ్చి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నడుచుకుంటూ వెళ్తే ఇంకా అంత అనిపించలేదు మాకు. సో, ఈ ఇయర్ అయితే అలా ఉండకూడదని మేము 12 దాకా అట్ ఎనీ కాస్ట్ రీచ్ అవ్వాలన్నట్టు నాన్ స్టాప్గా నడిచినామండి. సో, ఫైనల్గా మేము 12:30కి. ఇక్కడ చూడండి చాలామంది చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వస్తుంటారు. సో, ఫైనల్గా ఎర్లీ మార్నింగ్ వీడియో నేను తీసుకున్నాను. సో, ఈ ప్రాంతం మొత్తం మేము నడిచినామని ఇక్కడ అంటే కనిపించదు మనం నడుస్తున్నామని, కానీ ఇవి ఈ కొండలు ఇవి లోయలు చూస్తుంటే ఓ my God! కింద చూస్తున్నా చూడండి, నేను అక్కడికి జూమ్ తీసి మళ్ళీ పెడుతున్నా. ఆ కిందికి దిగాలంటే నేను ఇక్కడ పైన ఉన్నా, అక్కడ సైడ్ ఉన్నారు, అక్కడ వీడియో చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి మేము వచ్చాము. వచ్చి కిందికి రావాలి, ఈ కిందికి వచ్చి మళ్ళీ పైకి ఎక్కాలి. సో, అంటే వీడియో చూస్తుంటే నాకు చాలా భయం అనిపిస్తుంది, అంటే నేనేనా ఇంత నడిచినా అని అనిపిస్తుంది. కానీ చాలా బాగుంటుందండి. సో, నేను this is నాకు ఇది ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ టైం అనుకుంటాను నేను నడవడం. సో, అమ్మో నా గాడ్ కనిపిస్తాడు, దేవుడు కనిపిస్తాడు అంటారు కదా, మేబీ ఇదే అనుకుంటా. సో, అక్కడ ఒక చిన్న పాప అండి, తను జస్ట్ 3.5 ఇయర్స్ అంట. వాళ్ళ మదర్ అయితే అమ్మాయిని తీసుకొచ్చారు. సో, ఆ అమ్మాయి వితౌట్ ఎనీ హెల్ప్, వాళ్ళ మదర్ హెల్ప్ కూడా తీసుకోకుండా కంటిన్యూస్లీ నడుస్తుంది. నేనైతే ఆ అమ్మాయికి నేను జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ అమ్మాయిని లుక్ వేస్తూనే ఉన్నాను. సో ఫైనల్గా ఇప్పుడు తన వీడియో తీయాల్సిన టైం వచ్చింది కాబట్టి ఒక షార్ట్ క్లిప్ తనది కూడా తీసుకున్నాను. సో ఆ అమ్మాయిని నడుస్తుంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు స్నాక్స్ ఏమైనా ఉన్నా కూడా ఆ అమ్మాయికి ఇస్తున్నారు. సో ఆ అమ్మాయి యాపిల్ తినుకుంటూ నడుస్తుంది. సో ఇది టోటల్ వ్యూ చూడండి, భీమకొలం అంటారు ఇది. సో ఇక్కడ మనం చాలా అంటే వితౌట్ ఎనీ హెల్ప్, ఎవరి హెల్ప్ లేకుండా మనంతగా మనమే దిగాలన్నమాట. అంటే ఒకరు ఎవరి చేయని పట్టుకున్న స్లిప్ అయినా ఇంకా అంతే అన్నట్టు ఉంటుంది ఈ ప్లేస్. సో చాలా హారిబుల్గా అండ్ డేంజరస్గా ఉంటుంది. సింగిల్గా మనమంతగా మనం ధైర్యం చేసుకొని నడుస్తూ వెళ్ళాలి. సో ఇక్కడ చాలామంది ఫోటోషూట్స్ కూడా తీసుకుంటూ ఉంటారు, ఫోటోలు దిగుతుంటారు. అంటే ఇంకా ఇలాంటి ప్లేస్ మళ్ళీ ఎవ్రీ ఇయర్ వన్స్ వస్తుంది కాబట్టి సో చాలామంది ఫొటోస్ దిగే వాళ్ళు కూడా దిగుతారు. మేమైతే దిగలేదు, ఎందుకు అంటే నడిచి నడిచి మొత్తం మా ఫేసెస్ మొత్తం ఇదైపోయాయి. కాళ్ళు అయితే మాట్లాడినాయండి, చాలా ఇది పెయిన్ అయింది. లాస్ట్ ఇయర్ నేను నా బాబుని తీసుకొని వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా వీడియో తీయాలనుకున్నా కానీ అప్పుడు నా బాబు 1 ఇయర్ ఉన్నాడు. సో ఆ అబ్బాయిని నన్ను బేబీ బ్యాగ్లో వేసుకొని వచ్చే లోపల నాకు బర్డెన్ ఎక్కువ అయిపోయి నేను తీయలేకపోయినా. బట్ ఈ ఇయర్ ఎలా ఎనీ కాస్ట్ తీయాలన్నట్టు వీడియో తీసి నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఇక్కడ అంతా చెట్లు మొత్తం ఏముండదండి మధ్యలో. ఇంకా తినేటివి అంటే భీమకొలం అనేది దొరుకుతుంది. సో అప్పటి వరకు మనం ఇంకా మనకి అక్కడ స్టాల్స్ ఉంటాయి, మధ్య మధ్యలో ఉంటాయి, రేర్గా ఉంటుంది అది కూడా. సో నాగులూటి నుంచి పెచ్చేరు వరకు అయితే నో స్టాల్స్. పెచ్చేరు నుంచి కొంచెం స్టాల్స్ స్టార్ట్ అవుతాయి, అంటే లైక్ వాటర్ మిలన్ అమ్మడం కానీ అట్లా. సో ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా కాళ్ళు ఎట్లా అయిపోయినాయి చూడండి, నేను మొత్తం చూపిస్తున్న రాళ్ళు అంతా ఎట్లుంటాయి అట్లనే ఉంటుంది. మధ్యలో కొంచెం వాటర్ కూడా ఉంటుంది, అట్లే నడుచుకుంటూ వెళ్ళాలి. కొందరైతే చెప్పులు లేకుండానే నడుస్తారండి. నేనైతే చెప్పులు వేసుకున్నా కూడా నాకు కాళ్ళకి బొబ్బలు వచ్చేసాయి. చాలామంది మాత్రం చెప్పులు లేకుండానే నడుస్తూ వెళ్తుంటారు. సో ముఖ్యంగా మాల వేసుకున్న వాళ్ళు, శివమాల వేసుకున్న వాళ్ళు, చిన్న పిల్లలు చాలామంది చెప్పులు లేకుండా నడవడం చాలా గ్రేట్ వాళ్ళకి. సో ఇక్కడ స్వాములు నడుస్తున్నారు చూడండి. సో ఇక్కడ మేము కిందికి దిగుతున్నాం ఇప్పుడు, అంటే భీమకొలం కిందికి దిగుతున్నాము. నేను చెప్పినాను కదా మీకు ముందే, ఎవరిది వాళ్ళే దిగాలి, ఎవరి హెల్ప్ అయినా తీసుకున్నామంటే ఇంకా మనం బై మిస్టేక్ స్లిప్ అయినా ఇంకా ఆ పర్సన్ మీద కూడా హోప్ వదిలేసుకోవాలి, అట్లా ఉంటుంది ఈ ప్లేస్ అనేది. సో అక్కడ నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి, అక్కడ చిన్న చిన్నగా మనుషులు మనం దిగి పైకి అక్కడికి ఎక్కాలి. అలా 3 కొండలు ఉంటాయి ఎక్కేటివి, 3 or 4 ఉంటాయి, నేనైతే కౌంట్ చేయలేదు. బట్ ఆ మీదికి మేము ఎక్కి వెళ్ళాలి. సో ఇక్కడ నేను దిగుతున్నాము.
చాలా టైం తీసుకుంటుంది చూడండి. నాకు వీడియో తీసుకుంటుంటేనే చాలా టైం తీసుకుంటుంది. అంటే ఒక్కొక్క పర్సన్ దిగాలంటే సో చాలా డేంజరస్గా ఉంది. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను క్లియర్గా కూడా. అంటే ఒక్కొక్క స్టెప్ వేయాలంటే కొంచెం థింక్ చేసి వేయాలి. సో ఇక్కడ మా రిలేటివ్స్ కూడా వెళ్ళాము, మేమంతా ఫ్యామిలీ వెళ్ళాం. అంటే ఇద్దరు ఇద్దరు వెళ్ళినారంటే అంత కిక్ ఏమి ఉండదు. సో ఒక అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ మొత్తం గ్యాంగ్ కలిసి వెళ్ళినామంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో మా అత్త, మా మామయ్య వాళ్ళు, మేము, మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, మా పెద్దక్క, సో మేము ఇద్దర ఇలా అందరం కలిసి వెళ్ళాం కాబట్టి మాకు అంత ఇదిగా అనిపించలేదు, అంటే అబ్బా అని అనిపించలేదు. సో ఇక్కడ వే చూపిస్తున్నా చూడండి, ఇది షార్ట్ కట్ అంటారు. సో ఇక్కడ కొంచెం కూర్చొని కూర్చొని దిగుతూ వెళ్ళాల్సి వస్తుంది. సో మేము ఈ వేని ఇది చేసుకోలేదు, ఎందుకంటే కొంచెం డేంజరస్గా ఉంటుంది కాబట్టి. సో మేము అది కాక లేడీస్ కాబట్టి మేము కొంచెం ఈ వేని స్కిప్ చేసి కొంచెం లాంగ్ అయినా కూడా ముందుకు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాము. సో ఇంకా చూస్తున్నారు కదా ఎంత హారిబుల్గా ఉంది చూడండి. సో ఒక్కొక్క పర్సన్ కూర్చోవాలి కూర్చోవాలి అంటే ఇంకా అది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్. సో కొంచెం చూసుకొని అంటే కొంచెం స్కిప్ అయినా కూడా అది కూడా ప్రాబ్లం, చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. అందుకే ఇంకా షార్ట్కట్ రూట్ ఎందుకు అన్నట్టు మేము లాంగ్ రూట్కి వెళ్తున్నాము. ఇది చూడండి, ఇది ఇంకొక షార్ట్కట్ రూట్. సో ఇక్కడ వాళ్ళు కూడా దిగుతున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా, మనం అక్కడికి దిగాలి. సో చాలా స్వాములు టైం తొందరగా సేవ్ అవుతుందని షార్ట్కట్గా వెళ్ళనిక వెళ్తారు కూడా. ఇంకా అది వాళ్ళ ఇంట్రెస్ట్ అండి, షార్ట్కట్గా వెళ్ళగలము అంటే వెళ్ళొచ్చు. ఇది ఇంకా మేము లాంగ్ రూట్ అన్నాను కదా, ఇది ఇంకా కొంచెం లాంగ్గా ఉంటుంది, నడుచుకుంటూ మెల్లగా వెళ్ళాలి. సో మాకు ఎన్ని డేస్ పట్టింది అంటే అప్రాక్సిమేట్లీ 1.5 డేలో నడిచినామండి. టోటల్గా ఒక 60, 65, 70 కిలోమీటర్స్ ఉంటుంది వెంకటాపురం నుంచి శ్రీశైలంకి. సో మేము ఇదంతా నడుచుకుంటూనే వెళ్ళాము.
ఇంకా ఇంకొకటి మెయిన్ థింగ్ ఏమంటే ఈ నడక యాత్ర అనేది మనం ఈవినింగ్ టైం టు మార్నింగ్ 10 లోపలే చేయాలి. ఆ తర్వాత చేయలేము. ఎందుకంటే ఎండ వచ్చే కొద్దీ మనకి స్వెట్ అనేది వస్తుంటుంది, ఇంకా ఊపిరి ఎక్కువ అవుతూ ఉంటుంది, బ్రీతింగ్ కొంచెం స్టాప్ అయితే తక్కువ అవుతుంటుంది. కాబట్టి సో మనం ఈ మధ్యలోనే మార్నింగ్ చెప్పినాను కదా టైమింగ్స్, ఆ టైమింగ్లోనే చేసుకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది. కొంచెం సన్లైట్ స్టార్ట్ అయిందంటే మనం నడవలేము, ఇంకా అంతే అని అనుకోండి. కానీ ఇంకా నడిస్తే స్లోగా నడుచుకుంటూ వెళ్ళాలి. చాలామంది వస్తుంటారండి వేరే వేరే ప్రాంతాల నుంచి. మధ్యలో చాలామంది మనకి ఫ్రెండ్స్ కూడా అవుతారు. లాస్ట్ ఇయర్ అలానే మాకు కూడా మంచిగా ఏమంటారు హుబ్లీ నుంచి పరిచయం అయ్యారు. ఈ ఇయర్ కూడా ఇద్దరు ముగ్గురు అయ్యారు, కానీ అంత క్లోజ్ కాలేదు. చాలా బాగుంటుంది జర్నీ అయితే. ఇంకా మనకి కోరికల కొండ అని మధ్యలో కొన్ని ప్లేసెస్ వస్తుంటాయి. అక్కడ మనం ఏమైనా కోరుకున్నామంటే నెరవేరుతాయి అని అంటుంటారు చాలామంది. సో మనం అట్లా ఏమైనా కోరుకొని అక్కడ రాళ్ళ మీద రాయి అది ఏందో సంథింగ్ ఉంటుంది. ఇంకొక జాకెట్ పీస్లు అవి అమ్ముతారు. అవి కూడా కట్టితే, అవి కట్టినామంటే మనం ఏం కోరుకున్నామో అవి నెరవేరుతాయని అంటుంటారు. సో ఫైనల్గా మేము రీచ్ అవ్వనికే దగ్గరలో ఉన్నాను అనుకుంటాము, కానీ అనిపిస్తుంది అట్లా, కానీ అవ్వదు. నేను పెద్ద చెరువు చెప్పినాను కదా, అది ఎంత నడిచినా రాదు. చెప్తారు అందరూ 5-6 కిలోమీటర్స్, కానీ అది మోర్ దాన్ 10 ఉంది. హవర్స్ 1 అవర్ అయితే వస్తుంది, 1.5 అవర్ అయితే వస్తుంది అంటారు, కానీ అసలు రానే రాదండి. చాలా అంటే ఆ ప్లేస్ ఒక్కటే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, అబ్బా ఇంకా రాదా ఇంకా రాదా అని అనిపిస్తుంది. తర్వాత భీమకోలం ఎక్కడం దిగడం 1 అవర్ టైం తీసుకుంటుంది. కొంచెం రెస్ట్ తీసుకుంటూ మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. పెద్ద చెరువులో మేము రాత్రి 12:30కి రీచ్ అయ్యాం కాబట్టి మాకు అప్పటికి ఫుడ్ ఏం లేకుంటే కాబట్టి ఉన్న స్నాక్స్ అంటే లైక్ కుర్కురే బిస్కెట్స్ తినే పడుకున్నాము. ఇంకా వాటర్ తాగి అట్లే పడుకున్నాము. సో ఫైనల్గా శ్రీశైలంకి అయితే రీచ్ అయ్యాము. సో ఇక్కడ నేను కవర్ చేసుకున్నా, అంటే టెంపుల్లో మొబైల్ అలౌడ్ ఉండదు కాబట్టి సో అవుట్ వరకు నేను రీచ్ అయ్యాను అని నేను మీకు కవర్ చేసుకొని చూపిస్తున్నాను. సో నేను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేశాను.
సో గైస్,
ఫైనల్గా నేను మొత్తం శ్రీశైలం నడకదారి చూపించాను కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ ఇయర్ మీరు కూడా నాతో జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేసి మీరు రావాలనుకుంటున్నారనేది చెప్పండి. సో మీరు నాతో కంటిన్యూస్గా నా యూట్యూబ్ వీడియోస్ని వాచ్ చేసుకుంటూ ఉంటే నేను ఎప్పుడు వెళ్తున్నాను అనేది నెక్స్ట్ అప్డేట్ కూడా ఇస్తాను. సో నెక్స్ట్ టైం మనమందరం కలిసి వెళ్దాము. సో అందరం కలిసి అక్కడ కలుద్దాము. సో నేను మీ Vinitha Vini. Bye bye. Thank you for watching.